పరసంబంధమైన ప్రేమ తప్పనిసరిగా తగ్గిపోకూడదు. ప్రేమ లేని పరిస్థితులను ప్రేమ లేని హృదయము నుండి మనము ఎప్పుడైనా ఎదుర్కొన్నామా? ఇటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నప్పుడు, దేవా, నా హృదయములో కనపడ్డ ప్రతి అడ్డంకులు తొలగించుము, నాలోని ప్రేమను కుమ్మరించుము అని మనము తప్పనిసరిగా బిగ్గరగా ప్రార్థన చేయవలెను. దేవుని ప్రేమ మనలో సంపూర్ణముగా నింపబడు వరకు ఈ ఆక్రందన మనలో ఉండవలెను. కాబట్టి ప్రేమ లేని స్వభావమును బట్టి మనము తప్పనిసరిగా వేదన చెంది మరియు పశ్చాత్తాపపడి తప్పనిసరిగా దేవుని వద్దకు వచ్చి, దేవా, నా హృదయమును నీ ప్రేమతో నింపుము అని అడగవలెను. మనము ఇటువంటి ప్రార్థనా స్థితికి రావాలని దేవుడు వేచి చూస్తున్నాడు. మరియు ఇటువంటి స్థితికి మనం రావాలని దేవుడు ఎంత ఆశించుచున్నాడో వర్ణించుటకు మాటలు చాలవు. ఒకవేళ దేవునికి మన హృదయములను ప్రేమతో నింపవలనని కోరిక లేనట్లయితే, దేవా, నా ఆత్మలో నీ ప్రేమతో నింపుము అని నిరంతరాయంగా ప్రార్థించవలసిన అవసరము లేదు. అవును, దేవుడు ఆయన ప్రేమతో మన హృదయంలో నింపాలని గొప్ప కోరికను కలిగి ఉన్నాడు. ఏ విధముగా అయితే తెరిచి ఉన్న గదిలోనికి సూర్యకాంతి ప్రసరిస్తుందో, ఏ విధముగా అయితే మనము పీల్చే గాలి మన చుట్టూ ఉంటుందో, అదే విధముగా దేవుని ప్రేమ మన చుట్టూ ఆవరించి ఉంటుంది. మనలోనికి వచ్చు ప్రేమను అడ్డగించవద్దు మరియు తలుపు మూసి వేయవద్దు. నీవు అడ్డంకులు అన్నిటినీ తొలగించి తలుపు తెరచినట్లయితే దేవుని ప్రేమ అనే ప్రవాహము నీ హృదయమును పొంగిపొర్లే ఆనందముతో నింపును. ఎవరైతే ఇటువంటి ప్రేమతో కూడిన జీవితము జీవించవలెను అనే తృప్తి లేని కోరికను కలిగి ఉందురో అటువంటి వారు మాత్రమే ఎల్లప్పుడూ వారి హృదయమును నిష్కళంకముగా పరిశుద్ధపరచుకొనుటకు జాగ్రత్త పడుదురు. అప్పుడు వారు పరిశుద్ధాత్మతో నింపబడుదురు. దేవుడు వారి హృదయ వేదనను వినగలడు మరియు ఆయన ప్రేమతో మరలా మరలా నింపగలడు. ప్రేమ కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ప్రభువా, ప్రతి పరిస్థితిలో మా హృదయంలో నీ ప్రేమను కలిగియుండుటకు సహాయము చేయము. మా హృదయము యొక్క ద్వారములు మీ ప్రేమ కొరకు ఎప్పుడూ మూయబడి ఉండకుండా చేయము అని ప్రార్థించదము. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.